అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృశ్చికరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. వృశ్చికరాశి వారికి మే 5వ తేదీన అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే రేపటి రోజున వీరికి ఇద్దరు వ్యక్తులైతే చేతులు జోడించి మరీ నమస్కరించబోతున్నారు. మరి ఆ వ్యక్తులు ఎవరు, వీరి జీవితంలో వారు ఏం చేయబోతున్నారు, రేపటి రోజున వీరికి ఎటువంటి శుభాశుభ పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, వీరు చేయవలసినటువంటి దేవతారాధన, ఇవన్నీ కూడా క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చికరాశి వారు కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈ రాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగండి, చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి ఒకవేళ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురుగారిని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు ఉన్న చోటనే ఫోన్ ద్వారా తెలియపరుస్తారు. 8106914282 గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి చాలా అంటే చాలా సంవత్సరాల నుండి అలాగే అనేక నెలల నుండి ఇబ్బంది పెట్టే విధంగా అయితే అస్సలు ఉండడం లేదనే చెప్పుకోవాలి. అంటే మీకు ఎక్కువగా భగవంతుడి యొక్క అనుగ్రహం నిండుగా ఉందనే చెప్పుకోవాలండి. మరి రేపటి రోజున మీకు చాలా అత్యద్భుతమైనటువంటి యోగ కాలంగా చెప్పుకోవచ్చండి. మీ కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక కెరీర్ పరంగా అనుకూలత అనేది రేపటి రోజున బాగా కనిపిస్తుందండి. కెరీర్ పరంగా ఏ విధంగా అయితే మీరు మారాలని చెప్పి మీరు కోరుకున్నారో అదే విధంగా మీ జీవితం మారబోతుంది. అలాగే ఎన్నో విజయాలను కూడా మీరు రేపటి రోజున సాధించబోతున్నారు. గ్రహస్థితి అనేది పూర్తిగా రేపటి రోజున మీకు అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. కాబట్టి మీ జీవితానికి సంబంధించి అంతా కూడా రేపటి రోజున మీకు అనుకూలంగా మీరు కోరుకున్నట్లుగా ఉంటుందని చెప్పాలి. ఇక మీరు చాలా సంతోషంగా ఆనందంగా కూడా ఉండగలుగుతారు. ఉన్నటువంటి మీ కష్టాలు అన్ని బాధలు కూడా రేపటి రోజున పూర్తిగా మీకైతే అంటే సమస్యలు కష్టాలు అనేవి రేపటి రోజున ఎదురు పడవని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి జాతకులు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారో తెలియదు కానండి, రేపటి రోజున వీరికి అంతటి అదృష్టకాలం వచ్చిందనే చెప్పుకోవాలి. అలాగే అన్ని విధాలుగా వీరికి అదృష్టమే వీరికి వరించిందనే చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరి సపోర్ట్ అనేది వీరికి అన్ని విధాలుగా రేపైతే వీరు తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే మీ కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కానీ, లేదంటే మీ శ్రేయోభిలాషులు కానీ, మీ స్నేహితుల పరంగా కానీ ఎవరైనా కానీ మీకు చాలా అండగా సపోర్ట్గా ఉంటారండి. అలాగే మీకు ఆ సపోర్ట్ అనేది రేపటి రోజున మీకు చాలా మంచిగా విజయాన్ని వరించేలాగా సహాయపడుతుంది. అలాగే దీన్ని మాత్రం మీరు అస్సలు విడిచిపెట్టుకోకండి. ఎందుకంటే జీవితంలో మనకు ఎవరికైనా కానీ అంటే మనకు ఒక సపోర్ట్ అనేది తప్పకుండా ఉండాలండి. ఆ సపోర్ట్ అనేది మనకు అన్ని విధాలుగా చాలా వరకు పనికి వస్తుంది. కాబట్టి ఎవరి సపోర్ట్ అయినా కానీ, అంటే తల్లిదండ్రుల సపోర్ట్ కానీ, లేదంటే అన్న తమ్ముల సపోర్ట్ కానీ, లేదంటే ఫ్రెండ్స్ కానీ, శ్రేయోభిలాషులు కానీ, లేదంటే ఇరుగు పొరుగు వారిలో ఎవరైనా కానీ, మన అనుకున్న వాళ్లకు ఎవరికైనా కానీ ఒకరు సపోర్ట్ అనేది ఉండాలి. అలా ఉండడం వల్ల ఏంటంటే మనం ఏదైనా సాధించినా సాధించకపోయినా, మనం లేదంటే మనం జీవితంలో ఏదైనా తెలిసి తప్పు చేసినా తెలియక చేసినా, ఇలా ఏదో ఒక విషయంలో ఎవరో ఒకరు సపోర్ట్ అనేది ఉండడం వల్ల ఏంటంటే మనం చేసేటటువంటి తప్పులు వారు కూడా చెప్తారు. అలాగే మనకి ఏదైనా మంచి సమయంలో మనకు తగినటువంటి సలహాలను కూడా ఇస్తారు. అలా వారి సలహాలను పాటించడం వలన కూడా ఒక్కొక్కసారి మన మంచికే అవుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే రేపటి రోజున మీరు ఏ విధంగా అయితే ఎవరి సపోర్ట్ని అయితే మీరు కోరుకుంటారో వారి సపోర్ట్ వల్ల మీ జీవితంలో మంచి ఆనందకరమైనటువంటి మంచి మంచి విజయాలను అయితే రేపటి రోజున మీరు తప్పకుండా ఎదుర్కొంటారనే చెప్పుకోవాలి. ఇక అలాగే మీకు రేపు వచ్చేటటువంటి అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు విడిచిపెట్టుకోకండి. అలాగే సంతానం కలగడం లేదని చెప్పి ఎవరైతే చాలా రోజులుగా బాధపడుతూ ఉన్నారో వారు ఇక నుండి బాధపడనవసరం లేదు. ఎందుకంటే మీకు మంచిగా సంతాన యోగానికి సంబంధించినటువంటి శుభవార్త రేపటి రోజున మీరు వింటారు. ఇక దీని గురించి మీరు ఎక్కువగా ఆలోచించకండి. ప్రతి విషయంలోనూ ఇప్పుడు మీరు అదృష్టమైనటువంటి రోజులనే చూడబోతున్నారు. ప్రతి ఒక్కరి సపోర్ట్ అనేది మీకు ఎక్కువగా లభిస్తుంది. కాబట్టి మీకు వచ్చేటటువంటి అందమైనటువంటి జీవితాన్ని కూడా విడిచిపెట్టకుండా దానిని వినియోగించుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తే కొంచెం మీరు ఉన్నత స్థాయికి ఎదిగేందుకు ఉపయోగపడుతుంది. అదే ఏదైతే లక్ష్యానికి మీరు చేరుకోవాలని చెప్పి కలలు కన్నారో ఆ లక్ష్యానికి కూడా ఈ సమయంలో మీరు ఖచ్చితంగా చేరుకుంటారని చెప్పాలి. అలాగే మీరు కోరుకున్నటువంటి లక్ష్యాన్ని మీరు తప్పకుండా చేరుకొని మంచి విజయాలను అయితే రేపటి రోజున మీరు సొంతం చేసుకోబోతున్నారనే చెప్పుకోవాలండి. ఇక అలాగే రేపటి రోజున మీకు ఏదో ఒక సమయంలో ఒక స్త్రీ కారణంగా మీరు ఎన్నో మంచి లాభాలను కూడా చూడబోతున్నారు. ఒక స్త్రీ అంటే మీ తల్లిగారు కానీ, లేదంటే మీ కూతురు కానీ, లేదంటే మీ యొక్క సహోదరి కానీ, ఇలా లేకపోతే మీ జీవిత భాగస్వామే కావచ్చు. ఇలా ఎవరి వల్ల అయినా కానీ మీ జీవితం అనేది తప్పకుండా మారబోతుంది. తద్వారా మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని కూడా మీరు చూస్తారు. అలాగే ఈ రాశి వారికి చెందినవారు ఎవరైతే చాలా రోజుల నుండి ఉద్యోగ అవకాశాలు లభించడం లేదని చెప్పి ఒకటే విధంగా ఆ అవకాశాలను అందిపుచ్చుకునేటటువంటి అవకాశం వచ్చినా కూడా మేము చేజార్చుకున్నామని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా, అటువంటి వారికి రేపటి రోజున మంచి ఉద్యోగ అవకాశాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవాలండి. ఇలా ఇంకా చెప్పుకోవాలంటే రేపటి రోజున మీకు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, అలాగే మీ ఇంకా ఏదైనా కొత్తగా ఏదైనా నేర్చుకోవాలని చెప్పి అనుకున్నా కానీ కొత్త కొత్త టెక్నాలజీలు మీరు నేర్చుకోవడంలో కూడా మంచి పరికరాలను తయారు చేయడంలో కానీ ఇలా ఆరితేరి ఉంటారండి. ఇక అలాగే ముఖ్యంగా మీరు దేనికైతే అంటే ఎక్కువగా మీకంటూ ఒక సొంతంగా మేమంటే ఏంటో నలుగురికి నిరూపించాలి, మా గురించి నలుగురు కూడా చెప్పుకోవాలి, ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఈ సమాజంలో మేము పొందాలని చెప్పి తహతహలాడిన వారు ఎవరైతే ఉంటారో, కాకపోతే ఏంటంటే మీ పనుల్లో అడ్డు వచ్చి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టి చాలా రోజుల నుండి అంటే మీ పతనానికి కారణం అని చెప్పి ఏదో ఒక విధంగా మిమ్మల్ని మభ్యపెట్టి బాధ పెట్టి కొంతమంది అయితే మిమ్మల్ని బాధ పెట్టినటువంటి వ్యక్తులు ఉంటారు కదండి. అటువంటి వారు ఏంటంటే మీకున్నటువంటి తెలివితేటలతో, మీకున్నటువంటి చక్కని సంభాషణ చాతుర్యంతో మీకు ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకున్నటువంటి జ్ఞానంతో మీరు మంచిగా ఒక స్థాయికి చేరుకోబోతున్నారని చెప్పి వారు తెలుసుకొని ఇమీడియట్గా మళ్ళీ ఏంటంటే వాళ్ళు మీకోసం వచ్చేసి మాకు ఏదో జరిగింది, ఏదో జరిగిపోయిందండి, అంతకుముందు ఏదో తప్పు చేస్తాము, మమ్మల్ని క్షమించండి అని చెప్పి వాళ్ళు చేతులు జోడించి మరీ మిమ్మల్ని క్షమాపణ వేడుకుంటారు. అయితే మీరు మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా వారిని నమ్మకండి. ఎందుకంటే ఒకసారి మిమ్మల్ని మోసం చేసిన వారు, ఒకసారి మీ పతనాన్ని కోరుకున్న వారు మరలా వచ్చి మీ గురించి అంటే మీ దగ్గరకు వచ్చి ఏదో సారీ చెప్పడం వలనో, లేదంటే ఇంకా మీకోసం ఏదన్నా వారు చేయాలనేటటువంటి అంటే మంచి పనులు చేసి మిమ్మల్ని ఇంప్రెస్ చేయడం ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే వారికి లొంగిపోయే విధంగా మీరైతే మీ ప్రవర్తన అసలు ఉంచకండి. ఎందుకంటే ముందు ముందు రోజుల్లో మీకు అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండండి. అందరినీ నమ్మి మోసపోకండి. ఎందుకంటే మీకున్నటువంటి మంచితనం వలన అందరినీ కూడా అంటే అందరూ నా వాళ్ళే, అందరూ మంచి వాళ్ళే అనేటటువంటి స్వభావంతో మీరు ఆలోచిస్తారు. కానీ ఎదుటి వ్యక్తులు అలా ఉండరు. కాబట్టి వాళ్ళ గురించి పూర్తిగా అర్థం చేసుకొని వాళ్ళేంటి, వాళ్ళ స్వభావం ఏమిటి, వాళ్ళు మీ దగ్గరికి ఎందుకు వస్తున్నారు, ఈ విషయాలన్నీ కూడా మీకు బాగా తెలుసు. కాబట్టి ఈ విషయంలో కొంచెం మీరు జాగ్రత్త అయితే వహించి తీరాల్సిందే. కాబట్టి ఇవే కాకుండా కొంత అంటే మీలో కొంచెం కోపం, మూర్ఖత్వం కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రేపటి రోజున మీకున్నటువంటి కోపం, మూర్ఖత్వం వలన ఎవరితో అయినా కానీ గొడవలు పడేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక అలాగే విపరీతమైనటువంటి మీ యొక్క ప్రేమకు మీ జీవిత భాగస్వామి కూడా రేపటి రోజున చాలా ఆనందంగా ఉండబోతుంది. అలాగే మీరు ఆమెతో మాట్లాడేటటువంటి మాటల వలన, అలాగే మీరు పంచేటటువంటి ప్రేమ వల్ల కూడా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని బాగా అర్థం చేసుకొని రేపటి రోజున విపరీతమైనటువంటి సంతోషానికి, ప్రేమకు మీ ఇద్దరూ కూడా పాత్రలవుతారు. అలాగే చాలా దూర ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పి, అంటే ఎవరైనా కానీ దేవాలయ దర్శనాల కోసం ఇలా ఎవరైనా వెళ్ళాలని చెప్పి చాలా రోజుల నుండి వెయిట్ చేసి ఆగిపోయి పరిస్థితులు వచ్చిన వాళ్ళు రేపటి రోజున చక్కగా కుటుంబ సభ్యులతో కలిసి దేవాలయ సందర్శనలు చేస్తారండి. అలాగే కుటుంబంతో కలిసి దేవాలయాలను దర్శించి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందేందుకు కొంచెం మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఉదయం నుండి సాయంత్రం వరకు మీ మీ పనుల్లో బిజీగా ఉంటారు. అలాగే మీకు సంబంధించినటువంటి అన్ని పనుల్లోనూ మీకు కొంచెం ఒత్తిడి కూడా ఎక్కువ అవడం వలన, కాకపోతే మీరు కొంచెం బయట మీ ఫ్రెండ్స్తో కానీ లేదంటే కుటుంబ సభ్యులతో కానీ గడపడం వలన కొంచెం రిలీఫ్ అవుతారండి. అయితే మీరు ఎంత అంటే ఇంకా మీరు ఎంతగా ఒత్తిడికి గురవుతారు అంటే కొన్ని విషయాలలో అనవసరమైనటువంటి ఆలోచనలు మీకు ఎన్నో విధాలుగా, అంటే మీరు అవసరం లేనటువంటి ఆలోచనలు పదే పదే ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం వల్ల ఏంటంటే మీకు లేనిపోని ఒత్తిడి అయితే రేపటి రోజున ఎక్కువ అవబోతుంది. కాబట్టి కొంచెం ఒత్తిడిని అయితే తగ్గించుకోండి. అలాగే మీ మనసులో ఉన్నటువంటి అంటే ఏదైనా కానీ మీ మనసులో ఇంకేదన్నా అనిపించినా, అయ్యో ఏదో జరిగిపోయిద్దేమో అనేటటువంటి టెన్షన్స్ వచ్చినా కానీ అవేమీ పట్టించుకోకుండా మీ మనసును మీరే జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు అంటే మీకు వచ్చినటువంటి కోపాన్ని కానీ లేదంటే మీకు ఏదైనా కానీ అనవసరమైనటువంటి ఒత్తిడికి గురైనా కానీ ఇవన్నీ కూడా మర్చిపోయి సంతోషంగా అయితే మీరైతే ఒత్తిడికి గురి కాకుండా ఆనందంగా అయితే తప్పకుండా ఉండండి. ఆ విధంగా ఉండడం వల్ల మీ మైండ్ అనేది కూడా రిలీఫ్ అవుతుంది. అలాగే మీకు ఏదైనా పని పట్ల ఏర్పడినటువంటి స్ట్రెస్ అనేది కూడా, స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక స్థితిగతులన్నీ కూడా రేపటి రోజున మీకు అనుకూలంగా మారబోతున్నాయండి. ఈ విధంగా అయితే వృశ్చికరాశి వారి యొక్క జాతక ఫలితాలు కనిపిస్తున్నాయి. మరి తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.